అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
ఏం పేరమ్మా మీ పేరు?
ఆశాజ్యోతి.
ఏం చేస్తుంటారమ్మా?
House wife.
House wife. Okay, Visakha కేంద్రంగా ఇప్పుడు గూగుల్ బిగ్గెస్ట్ డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. నిజంగా ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు కూడా వారు ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలను ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా ఇక్కడే పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు? దీని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
అది మంచి మార్పే కదండి. ఫస్ట్ నుంచి చూస్తుంది ఏంటంటే మనం చాన్నాళ్ళ నుంచి కూడా ఇప్పుడు చదువుకున్న పిల్లలందరూ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ చాకరీ చేసుకొని వాళ్ళ డెవలప్మెంట్కి ఉపయోగపడుతున్నారు, కానీ మన డెవలప్మెంట్కి అనేది లేదు. ఇప్పుడు ఫ్యూచర్లో మా పిల్లలే ఉన్నారు, వాళ్ళు కూడా ఏంటంటే అయిన తర్వాత వేరే రాష్ట్రాలకి మన పేరెంట్స్ని పంపించాలన్నా కొంచెం దూరం అవుతారన్న ఫీలింగ్ ఉండొచ్చు, ఇంకేదో ఇంకేదో ఉండొచ్చు, పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా మన దీనికే వచ్చినట్టయితే మన దగ్గరలో ఉంటారు పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తుని దగ్గరుండి మనం చూసుకోవడానికి కూడా బాగుంటది. దీని నుంచి ఇంకా వేరే వేరే కంపెనీలు రావటం వల్ల ఏంటంటే ఫ్యూచర్ లో ఏంటంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, జిల్లా అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ కూడా ఇది బాగుంటుంది. కాబట్టి అది చాలా మంచి మార్పు అని నేను అనుకుంటున్నాను. చాలా మంచి ఇదని కూడా నా ఒపీనియన్.
ఓకే, అంటే ఈ 15 నెలల కాలంలో అంటే కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తే ఒక్క విశాఖ వేదికగానే 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అయితే ఇక్కడికి వచ్చాయి. 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలో ఇక్కడ పెట్టుబడులు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా విశాఖలో 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రావడాన్ని ఎలా చూడాలంటారు?
చాలా అభివృద్ధి చెందుతున్నది అని అనిపిస్తుంది కదా మరి. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచి లేనిది ఒక 15 నెలల్లోనే ఇది జరిగిందంటే ఇంకా ముందు ముందుకి ఇంకా చాలా మార్పు, డెవలప్మెంట్ అనేది బాగా కనిపిస్తుంటుంది. పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అలాగే మొత్తం అందరికీ కూడా మిగిలిన రంగాల్లో కూడా డెవలప్మెంట్ అయ్యి రాష్ట్ర అభివృద్ధికి మాత్రం చాలా తోడ్పాటుగా ఉంటుంది అనేది నేను అనుకుంటున్నాను.
ఓకే, మీరు ఇప్పుడు ఉంటున్నటువంటి మీ ఇంటి దగ్గర నుంచి కూడా గూగుల్ డేటా సెంటర్ అనేది మహా అయితే 15-20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆ చుట్టుపక్కల కూడా చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మీ పిల్లలు అంటే వారి ఎడ్యుకేషన్ పూర్తి చేసిన తర్వాత అక్కడ జాబ్ కనుక చేస్తూ ఉంటే 20 కిలోమీటర్లు రోజు ఉదయం పూట వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం పూట రావడం బాగుంటుంది కదా.
వెళ్ళి వచ్చేంత దూరంలోనే ఉంటుందండి. మరి ఎక్కడికో పరిగెట్టకుండా ఇక్కడి నుంచి ఎక్కడికంటే మనం ఉదయం లేసి మన దినచర్య కార్యక్రమాల్లో జరిగే లోపే మన పిల్లలు వెళ్ళి రావడం అన్ని జరిగిపోతూ ఉంటాయి కాబట్టి అది చాలా బాగుంటుంది అనేది నాది.
Thank you sir.
Thank you sir.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు ఎన్ కృష్ణ అండి.
ఏ ఊరు సార్ మీది?
మాది వేముల వలస.
ఏం చేస్తుంటారు సార్?
నేను కాలేజీలో లెక్చరర్.
ఓకే సార్, విశాఖ నగరం రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. అందులో భాగంగానే ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు విశాఖ కేంద్రంగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. గూగుల్ డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతున్న విషయం మీకు తెలుసా?
తెలుసండి, పేపర్లు చాలా బాగా అనిపించిందండి.
ఓకే, అది విన్నగానే ఏమనిపించింది సార్?
మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి అలాంటి మంచి అవకాశం రావడం, అందులో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటిది చాలా ఆనందకరం, చాలా హ్యాపీ అనిపించింది. అది చాలా అరుదైనటువంటి అవకాశము.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ 15 నెలల కాలంలో చూసుకున్నట్లయితే 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వచ్చాయి. అందులో విశాఖ కేంద్రంగా 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తే 3 లక్షల కోట్ల రూపాయలు ఈ డేటా సెంటర్ల రూపంలో పెట్టుబడి రూపంలో వస్తూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది సార్?
ఇది మనకి కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృషి వల్ల, వాళ్ళ యొక్క పట్టుదల వల్ల, మన మీద ఉండేటువంటి ఒక మంచి అభిప్రాయంతో కేంద్ర ప్రభుత్వం మనకి ఇలాంటి అవకాశాలు ఇస్తుంది. ఇది చాలా మంచి అవకాశము. విశాఖపట్నం యొక్క రూపురేఖలు మారేటువంటి గొప్ప అవకాశం ఇది. చాలా మార్పులు వస్తాయి భావి జీవితంలో.
ఓకే సార్, ఇప్పటి వరకు ఈ విశాఖ కేంద్రంగా ఇక్కడ గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ వారు ఉద్యోగ అవకాశాల కోసం చెన్నై కానీ బెంగళూరు కానీ విజయవాడ కానీ లేదంటే అటు హైదరాబాద్ కానీ ముంబై కానీ అక్కడికి వెళ్ళి ఉద్యోగ అవకాశాలను ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి డేటా సెంటర్ల ద్వారా, ఇటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే ఇక్కడే దొరికేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారనుకోండి, భవిష్యత్తులో ఇక్కడి నుంచే ఉద్యోగాలు చేసుకునేదాకా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా చూడాలంటారు సార్?
చాలా మంచి పరిణామం అండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు అనేక మంది ఈ విశాఖపట్నం చుట్టుపక్కల అనేక విద్యాలయాలు, విద్యా సంస్థలు వచ్చాయి. చాలా పెద్ద పెద్ద ఐఐఎం అని పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయి. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి దూరం వెళ్లకుండా ఇక్కడే మంచి అవకాశాలు దొరకడం చాలా మంచిదే కదండి. ఇలాంటి అవకాశం మనకి ప్రభుత్వం కల్పిస్తే అది మనకి మన పిల్లల యొక్క భావి జీవితానికి చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం.
ఓకే, మీ పిల్లలు ఏం చేస్తుంటారు సార్?
మా పిల్లలు, అమ్మాయి పెద్దదైపోయిందండి, పెళ్ళి అయిపోయింది.
ఓకే ఓకే, ఇప్పుడు చాలా మంది తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల్ని వదిలి ఇక్కడ గడపాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటంటే వారు ఉద్యోగాన్వేషణలో ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం, అక్కడ ఉద్యోగాన్వేషణలో బిజీ అవ్వడం, ఉద్యోగాలు కొట్టిన తర్వాత అక్కడే ఉండి ఉద్యోగాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగా ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుబడులు పెట్టడం, గూగుల్ అలాగే టీసీఎస్ లాంటి సంస్థలు ఇక్కడ డేటా సెంటర్లను ఏర్పాటు చేయడం, సిఫీ లాంటి సంస్థ కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టి డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తూ ఉన్న నేపథ్యంలో నిజంగా తల్లిదండ్రులకి దగ్గరగా ఉండే విద్యార్థులు లేదా ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఉంటారో వారికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి కదా, ఎలా అనిపిస్తుంది?
అదేనండి, ఇప్పుడు పిల్లలు దూరంగా వెళ్ళిపోవడం తల్లిదండ్రులకు చాలా బాధాకరం. పిల్లల దగ్గర ఉంటే బాగుంటుంది. అలాంటి అవకాశం మనకి ఇక్కడ దొరుకుతుంది. విశాఖపట్నం అనేటువంటి మహానగరంలో మన ఉత్తరాంధ్రకే కాకుండా ఏపీ మొత్తానికి ఇక్కడే మనకి అలాంటి అవకాశాలు దొరుకుతున్నాయి. కాబట్టి మన పిల్లలు విదేశాల కోసమో లేకపోతే ఇతర రాష్ట్రాల కోసమో వెళ్ళేటువంటి పరిస్థితి తప్పుతుందన్నమాట. మన దగ్గరగా వస్తున్నాయి కాబట్టి. కాబట్టి ఇది మంచి పరిణామము. ఇలాంటి డేటా సెంటర్ రావడానికి చాలా కృషి చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కాబట్టి ఇలాంటి అవకాశం మనకు రాలేదని చెప్పి తమిళనాడు వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అలాంటి అవకాశం ఏపీకి వచ్చింది కాబట్టి అది మనకి అదృష్టమనే భావించాలండి.
అంటే ఆసియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్ విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయబోతోంది.
అవునండి,
మన రాష్ట్రంలోనో మన దేశంలోనో పెద్దది కాదు, అసలు ఏసియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది.
అవును అవునవును,
సో అది నిజంగా మన రాష్ట్రానికి రావడం ఎలా చూడాలి?
అదే చెప్పాను కదా, తమిళనాడు అంటే సుందర్ పిచాయ్ తమిళనాడు వ్యక్తి, ఈ గూగుల్ అనేటువంటి సంస్థకు CEO ఆయన. కానీ అలాంటి తమిళనాడుకి రాకుండా దాన్ని మనకి ఏపీకి రావడం అనేటువంటిది నిజంగా మనకి చాలా గర్వకారణం అని చెప్పాలండి. ఇలాంటి అవకాశం మనకి అందరికీ రాదు అది. కాబట్టి ఇది మనకి మంచి అవకాశంగా మనము భావించి ఆనందించాలి.